ఉన్నారో చేతులు ఎత్తండి. చిన్నప్పుడు గోళీలాట ఆడినోళ్ళు ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. నేను ఆడాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఆడోళ్ళు కూడా చేతులు ఎత్తున్నారు, వీళ్ళు కూడా ఆడారు కావాల. దేవుని స్తోత్రం. మరి చిన్నపిల్లలు ఎనిమిదేళ్ల పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఆడమ్మగా తేడదు, ఆడటమే ఆట, అంతే కదా. ఆడారా? చేతులు ఎత్తండి, అలానే ఉంచండి. ఆడారుగా, రైట్. గోళీలాట అందరూ ఆడారు. అప్పుడు మన ఆస్తులేంది? మన కొట్లాట ఎవడితో? తొండాడితే వాడిని తన్నాం లేదా? మనవాడి వాడి చేత తన్నులు తిన్నాం లేదు. వాడు తొండాడాడు, మనం తొండాడి కొట్లాట. దానికోసం జుట్లు జుట్లు ఆ గెలిచిన గోళీలన్నీ తీసుకెళ్ళి ఒక చోట దాచిపెట్టుకోవడం, తడవకోసారి వెళ్ళి చూసుకోవటం. అంటే బీరో ఓపెన్ చేసి డబ్బులు చూసుకున్నట్టు. ఇప్పుడు అందులో ఆ గోళీలు రకరకాల కలర్స్లో ఉంటే వాటిని వర్ణించుకోవటం. నా దగ్గర రెడ్ ఉంది, నా దగ్గర బ్లూ ఉంది, నా దగ్గర ఇంత పెద్దది ఉంది, నా అవునా కదా? ఏంది అటు చూస్తారు? కరెక్టే కదా. అదిగో అయ్యాగా మన ఆస్తులు, వాటి కోసమే కొట్లాట, వాటి కోసమే ఒకరినొకటి రేపుకుంది. బడికి పోయి రావటం, కాస్త కూస్త తింటాం, ఇక జేబులో గోళీలు వేసి ఏ వస్తావా వస్తా అనుకుంటాం పోవటం. అవునా? ఆడామా? పిచ్చ పిచ్చగా కొట్లాట్లు జరిగినాయా? తన్నులాట్లు జరిగినాయా? ఏడుచుకుంటూ వచ్చామా? దిగులు పడ్డామా? నా గోళీలు అన్నీ పోయినాయిరా అని ఏడు మోకం పెట్టి ఏడుచుకుంటూ ఇంటికి వచ్చిన రోజులు ఉన్నాయా లేవా? ఆటలు అన్నీ పోగొట్టుకొని వాళ్ళందరూ కలిసి ఏ మొత్తం పోయినాయి మొత్తం పోయినాయి ఎగురుతుంటే అనుకుంటా ఉన్నాయా లేవా? రైట్. అవే గోళీలు ఇప్పుడు బస్తాలు బస్తాలు నీ ముందున్న నీకు పడతాయా? ఆ రోజుల్ని గుర్తు చేసుకొని నువ్వు ఎలా ఫీల్ అవుతావు ఇప్పుడు? అవే గోళీలు నువ్వు ఇల్లు కట్టేటప్పుడు ఆ గోడల్లో ఆ గోళీలు డిజైన్ లాగా పెట్టడానికి తీసుకొచ్చి ఒక బస్తా గోళీలు ఆడ పడేశారనుకో, ఆ గోళీల వైపు చూసినప్పుడు నీకేం గుర్తొచ్చిద్ది? నీ పిల్లతనం గుర్తొచ్చిద్ది. ఏ తనం? అరే నాయన, వీటి కోసం తన్నులాట్లు, జుట్టు పీక్కోటాలు, శత్రుత్వాలు, వాడిని చూస్తే పళ్ళు కొరకటాలు, ఆ ఆస్తులు పోయినట్టే అడవటాలు, ఓరేనని ఎంత పిచ్చిగా ప్రవర్తించి చీచి అనిపించిద్దా? అనిపించదా? ఎంతమంది ఒప్పుకుంటారు? సేమ్ ఫీలింగ్ ఈరోజు ఈ భూమి మీద ప్రస్తుతం మనం వెంపర్లాడుతున్న ఈ సిరి సంపదలన్నిటి కొరకైన వెంపర్లాట రేపు యేసయ్య మనల్ని తీసుకెళ్ళి ఉంచబోయే మహిమలో చూసుకుంటే రేపు యేసయ్య మన కోసం తేబోతున్న మహిమతో పోల్చి చూసుకుంటే చిన్ననాడు గోళీల కోసం ఎంత తనులాడామో, ఎంత దిగులు పడ్డామో, ఎంత ఏడ్చామో, ఎంత బాధపడ్డామో. మళ్ళీ ఆట మనకు చేత కాకపోతే ఆట ఆటగాడిని తీసుకెళ్తాం మనం. మళ్ళీ నా నా గోళీలన్నీ కొట్టేశాడు రా వాడు, అరే ఇప్పుడు నేను ఆడను, నీ గోళీలు ఇప్పిస్తా, నువ్వు ఆడు, ఆడి మొత్తం మనకి రావాలి. అమ్మో ఇందులో మళ్ళీ కుట్రలు, రాజకీయాలు, వాస్తవా కాదా? ఇప్పుడు అవన్నీ చూసి అరే పిల్లకాయల ఆట కదా, యాజ్ it ఈజ్గా ఈనాడు మానవులు వెంపర్లాడుతున్నది ఇదంతా కూడా అరే రే చెత్త కోసమా నేను తిప్పలు పడింది అని ఆ రోజు ఎర్రిముఖం వేస్తావు ఖచ్చితంగా ఇదే. అందుకే నాకు అది లేదు ఇది లేదు, నేను అట్టయ్యాను ఇట్టయ్యానని ఏడుస్తూ ఉంటే ఏసై నవ్వుకుంటూ ఉంటాడు. ఎంత పిచ్చిదానివే తల్లి నువ్వు, ఎంత పిచ్చోడివి నాయనా నువ్వు. నేను నీ కోసం సిద్ధపరిచిన దానిలో నువ్వు బాధపడుతున్న ఏ మూలకన్నా వస్తాయా? అసలు నేను నీకు ఇచ్చిన ఎంత గొప్పయో తెలుసా? నాకెవరు నన్ను ఎవరు పలకరించరు, నాకెవరు స్నేహితులు లేరు, బంధువులు లేరు, అవునా? నాకు పుట్టిల్లు లేదు, అత్తిల్లు లేదు, ఏమీ లేదంటే దేవుడు అంటాడు, మోక్ష నగరు నీ పుట్టిల్లే తల్లి, మోక్ష నగరు నీ పుట్టిల్లు నా కుమారుడా, నా కుమార్తె. ఎవరేం లేరు, నేనున్నాను, నా ఫ్యామిలీ నాలో ఉన్నావు నువ్వు. దిగులు పడతారా? వాళ్ళు అయి పొందారు వీళ్ళు ఈ పొందారు అని వాడి డబ్బాలో గోళీలు చూసి నువ్వు దిగులు వేసుకుంటావా? డబ్బాల్లో గోళీలు వేసి తిరుగుతూ ఉంటావు. అప్పుడు చిన్నప్పుడు ఆడితా డబ్బాల్లో. గుర్తు రావాలి మీకు మీ పిల్లకాయతనం అంతా. పిల్లప్పుడు పిల్లలప్పుడు ఆడిన ఆటల్లో గోళీల కోసం మీ హృదయం ఎంత వేదన పడిందో ఆ పిల్లతనంలో, ఆ పిల్ల జ్ఞానంలో. ఈ రోజు కూడా ఈ లోకం కోసం వెంపర్లాడేది కూడా పిల్లతనపు జ్ఞానమే. అర్థమైందా? తెలియని వాళ్లే దీని గురించి దుఃఖపడేది. నువ్వు దేని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు అన్నిటికంటే మొట్టమొదటి అద్భుతమైన గిఫ్టు, కోట్ల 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 స్వాస్థ్యము కంటే గొప్పదైన గిఫ్టు యేసయ్య నీ ఆస్తి. రాజ్యాలు, కిరీటాలు, సింహాసనాలు, వెండి బంగారాలు, ధన కనక వజ్ర వైఢూర్య కెంపు మరకత మాణిక్య గోమేధిక పుష్యరాగ రాళ్ళు, ముత్యాలు, పగడాలు, రత్నాలు రాసులు రాసులు పోసి అన్నీ నీ ముందు పెట్టి యేసయ్య ఒక్కడు ఒక పక్కకు పోయి కూర్చొని కోరుకో అంటే ఏం కోరుకుంటాను? కన్నీళ్ళు వచ్చేస్తాయి కదా. కోరుకో, ఏం కోరుకుంటావు అంటే ఎవరిని కోరుకుంటావు? ఈ రత్నాల రాసుల్ని కోరుకుంటావా? వజ్ర వైఢూర్యాలను కోరుకుంటావా? సంపద సిరి సంపద నీతో సమానం అవుతాయా నాయనా?
నీతో సమానం అవుతాయా నాయనా?
నీకు సాటి వస్తాయా?
నీకు సాటి వస్తాయి.
ఆయన కూర్చొని నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు పిచ్చి మొహం, పో, అవన్నీ తీసుకోపో,
ఆయన కూర్చొని నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు పిచ్చి మొహం, పో, అవన్నీ
తీసుకోపో, నీకే పో. ఆయన కూడా అటు తిరిగి కూర్చున్నాడు అనుకో, నువ్వు ఎటు పోతావు చేయొచ్చు, ఏసుకి వెళ్ళిపోతావా లేకపోతే సంపదలకి వెళ్ళిపోతావా, ప్రభుకి వెళ్ళిపోతావా సంపద? మరి ఏడు సేవగా నాకు స్థలం లేదు, బంగారం లేదు, ఉద్యోగం లేదు, అది లేదు, ఇది లేదు అని సణిగావుగా. ఇల్లు లేదు, అద్దె కొంపల్లో బతుకుతున్నాను, నా కట్టం ఉంది, కష్టాలు వచ్చింది, నన్ను వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు, ఓ తెగ ఫీల్ అయ్యావుగా. అన్నిటికీ మించిన ఘనత ఇస్తున్నాను పో, తీసుకొని అనుభవించు పో అంటాడు. ఆయన పో పక్కన కూర్చుంటాడు. నువ్వు ఎవరు ఎటు ఎటుపోతావు? అందరూ చెప్పండి ఎటుపోతారు? నేనైతే సంపదలు బాగా ఇబ్బందుల్లో ఉన్నా, నేను అటే పోతాను అన్న అంటావా? ఏసైకి వెళ్ళిపోతావా? అప్పుడు ఏసై అడుగుతాడు, ఎందుకు వస్తున్నావు ఇటు? నా దగ్గర ఏం లేదు, ఒట్టోడినా నేను, ఏం లేదు నా దగ్గర, అయ్యో పో తీసుకోపో అంటాడు. ఏం చెబుతావు? నాడు గోళీలు నీకు గొప్పవి, ఈనాడు గోళీలు అల్పమైనవి, ఇప్పుడు బంగారం నీకు విలువైంది. ఈనాడు బంగారం విలువైంది, రేపు అది కూడా నీ కాళ్ళ కిందకు వస్తుంది, అంతకంటే ఎక్కువ మహిమ నీకు దొరికింది. అది గుర్తుపెట్టుకో. ఏం బ్రదరు ఇల్లు లేదా? అది ఇల్లా? ఏ ఇన్ని సంవత్సరాలు ఇల్లు కట్టుకోపోవటం ఏమిటే? ఇల్లు లేకపోవటం ఏంటి? ఇల్లు లేదని ఎవడు చెప్పాడు నీకు? ఉంది. ఏది? మెటీరియల్ తోలుతా ఉన్నాను, జరుగుతుంది, వర్క్ జరుగుతుంది. మెటీరియల్ తోలుతున్నావా? సంవత్సరాలుగా తోలుతున్నాను మెటీరియల్, పెద్ద ఇల్లు కడుతున్నాను. ఎక్కడంటే ఫైనల్ అయినా చెప్తాలే. అసలు ఇల్లు లేదని ఎవరిని ఒప్పుకోవద్దు నువ్వు. ఇల్లు లేదా కిరాయి ఇల్లా అంటే ఒప్పుకోవద్దు, లేదు కడుతున్నావు అని చెప్పు. అబద్ధం కాదు, నిజమే నేను చెప్పేది. కడుతున్నావు సార్, సరుకులు పంపిస్తా ఉన్నా, డైలీ జరుగుతుంది, పని జరుగుతుంది ఇప్పుడు అంటే. ఇంకా సాగుండి ఎక్కడ కడుతున్నావు ఏంటంటే కొంచెం మరుగు నుంచి వెళ్ళి కొద్ది రోజులు ఎవరికి తెలియకూడదు అని అట్లా ఉంచాను. ఫైనల్ అయినాక చెప్తాలే, చెప్పడం ఏముంది, డైరెక్ట్గా చూపిస్తాలే. అంతేనంటావా? చూపిస్తావు నాకు? ఆహా, నువ్వు కూడా కడుతున్నావు అయితే ఏమో అనుకున్నా, ఏమాత్రం ఏంది అంటే గట్టిగానే ఉంటుంది, పెద్దదే అని చెప్పు. ఏ ఏమాత్రం ఎన్ని గదులు ఏందంటే అవి నేను చెప్పకూడదు ఇప్పుడు, చెప్పు, చూపిస్తాగా నీకు అను అంతే. స్తోత్రం, హల్లెలూయా. అబద్ధమా నిజమా అది? అబ్రహాము విశ్వాసం, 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 పునాదులు గల పట్టణము, పట్టణము వేచి జీవించెను. పునాదులు గల పట్టణములో నా కొరకు కట్టడం ఉన్నది, నా కొరకు ఒక కట్టడం ఉన్నది.
అర్థమైందా? ఇది పునాదులు లేని పట్టణం, ఇది పునాదులు లేనిది, ఇది ఒకనాటికి లయమైపోయేది. మనం ఇప్పుడు పునాది భూమి మీద వేస్తాం కదా, భూమిలోకి పునాది వేస్తాం. బైబిల్ చెప్పేది ఏంటంటే భూమే ఉండదురా అని చెబుతున్నాడు. ఇక భూమే లేనప్పుడు నీ పునాదులు కిదరగా ఎక్కడికి పోయినాయి? భూమితో పాటు అవి కూడా నిర్మూలమైపోతాయి, ఏముండవు. పంచభూతములు మహావేంద్రముతో లయమైపోతాయి అన్నాడు.
నా బలం నీలోనే.